నెల్లూరు రూరల్ నియోజకవర్గం నారాయణరెడ్డిపేటలోని బాపూజీ వృద్ధుల ఆశ్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదిన వేడుకలు కోడూరు కమలాకర్ రెడ్డి, మచ్చకాయల వేణు యాదవ్ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు దొంతు కిరణ్, వెంకటేశ్వర్లు, రమేష్, సాయి, సురేంద్ర, విజయ్ కుమార్, మస్తాన్, హరిశేఖర్, ఫణి, కాకర్ల వెంకటేశ్వర్లు, కోమటిగంట్ల వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
సరే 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 సరేలే సరే.
ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా యువ నాయకులు శ్రీ ముచ్చకాయల వేణు యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కొత్తకోల సెంటర్ బాబూజీ ఆశ్రమం నందు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం మరియు పండ్లు మరియు ఇంకో దగ్గర ఈ విధంగా రెండు దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, అలాగే మా యువ నాయకులు మరెన్నో ఉన్నత పదవులు పొందాలని మేము కోరుకుంటున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.